శ్రావణ సోమవారం ఉపవాసం ఉంటున్నారా? ఈ సమయంలో ఎటువంటి ఆహారాలు తీసుకోవాలి, ఎలాంటివి నివారించాలి అనే విషయాల గురించి తెలుసుకోండి. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం రోజు తినాల్సిన ఆహారాలు. పండ్లు. ఉపవాస సమయంలో పండ్లు ప్రధానమైనవి. ఇవి పోషకాలను అందిస్తాయి, శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుతాయి. పుచ్చకాయ, అరటిపండు, నారింజ వంటి పండ్లు తీసుకోవటం వల్ల విటమిన్స్, మినరల్స్, ఫైబర్ లభిస్తాయి. ఇవి రోజంతా శక్తిని అందిస్తాయి. పాల ఉత్పత్తులు. పాలు, పెరుగు, మజ్జిగ వంటి పాల ఉత్పత్తులు ప్రోటీన్, కాల్షియం అందిస్తాయి. ఇవి పొట్ట నిండుగా ఉండేలా చేయటంతో పాటు అవసరమైన పోషకాలను ఇస్తాయి. ఉపవాస సమయంలో ఒక గ్లాస్ పాలు లేదా ఒక గిన్నె పెరుగు తినటం వల్ల రిఫ్రెష్గా, సంతృప్తికరంగా ఉంటుంది. బాదం, జీడిపప్పు, వాల్నట్స్, గుమ్మడికాయ గింజలు అద్భుతమైన స్నాక్ ఎంపికలు. ఇవి ఆరోగ్యమైన కొవ్వులను అందిస్తాయి. ప్రోటీన్లు, ఫైబర్తో నిండి ఉన్నాయి. అన్ని రకాల గింజలతో కలిపి తీసుకోవటం వల్ల ఆకలి బాధ తగ్గుతుంది. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం రోజు తినకూడని ఆహారాలు. నాన్ వెజ్ వద్దు. శ్రావణ సోమవారం ఉపవాస సమయంలో మాంసం, చేపలు, గుడ్లు సహా మాంసాహార ఉత్పత్తులకు దూరంగా ఉండాలి. స్వచ్ఛత, ఆధ్యాత్మిక క్రమశిక్షణను పాటించేందుకు శాకాహారంపై దృష్టి సారించాలి. సాల్ట్ వద్దు. సాధారణ టేబుల్ సాల్ట్ మానేయాలి. బదులుగా రాతి ఉప్పు ఉపయోగించవచ్చు. ఇది ప్రాసెస్ చేయలేదు. రాక్ సాల్ట్ జీర్ణశక్తికి సహాయపడుతుంది. శరీరంలో ఎలక్ట్రోలైట్ సమతుల్యతను కాపాడుతుంది. ప్రాసెస్ చేసిన ఆహారాలు వద్దు. ప్రాసెస్ చేసిన, ప్యాక్ చేయబడిన ఆహారాలు తీసుకోకుండా ఉండాలి. ఉపవాస పవిత్రతను కాపాడుకునేందుకు వీటిని నివారించటం మంచిది. తాజా పదార్థాలను ఎక్కువగా తినేందుకు ప్రయత్నించాలి. వెల్లుల్లి, ఉల్లిపాయ. వెల్లుల్లి, ఉల్లిపాయలకు సాధారణంగా ఉపవాస సమయంలో దూరంగా ఉంటారు. ఎందుకంటే ఇవి వేడిని ఉత్పత్తి చేస్తాయని నమ్ముతారు. బద్ధకాన్ని ప్రేరేపిస్తాయి. అందుకే ఉపవాస సమయంలో సాత్విక ఆహారాలు ఎక్కువగా తీసుకోవాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.